హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. First of all మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. యాక్చువల్లీ ఈ వీడియో అనేది రీపోస్టింగ్ చేస్తున్నానండి. నైట్ అయితే ఫుల్గా అప్లోడ్ చేశాను, కాకపోతే మార్నింగ్ లేవగానే కొంతమంది టెక్ ఛానల్స్ వాళ్ళని అప్రోచ్ అయితే కొత్తగా వచ్చిన యూట్యూబ్ రూల్స్ ప్రకారం అయితే కమ్యూనిటీ స్ట్రైక్స్ అనేవి వస్తాయి, క్రాకర్స్ కాలుస్తున్నట్లుగా వీడియో అయితే అప్లోడ్ చేయకూడదు అన్నారు. సో ఆ బీట్స్ వరకు కూడా కట్ చేసేసి ఓన్లీ దీపాల వరకు మాత్రమే మళ్ళీ ఎడిట్ చేసి రీపోస్టింగ్ అనేది చేస్తున్నాను. ప్రతి సంవత్సరం మేమైతే సెలబ్రేట్ చేసుకోమండి. ఈ ఇయర్ మా ఇంట్లో మా మమ్మీ వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఈ సంవత్సరమే స్టార్ట్ చేసాము. It's okay, బాగానే జరిగింది అంతా కూడా. సో దీపాల వరకే కాబట్టి పెద్దగా వాయిస్ ఓవర్ అనేది ఇచ్చేది ఏమి ఉండదు. ఈ వీడియోలో నేను కొంతమందికి ఇచ్చే సజెషన్ అంటే కొత్తగా వచ్చిన యూట్యూబర్స్కి కూడా అందుబాటులో ఉంటుంది ఈ వీడియో. కొంతమంది తెలియని వాళ్ళు అప్లోడ్ చేస్తారేమో మేబీ ఈవినింగ్ వరకు, ఎందుకంటే నిన్ననే అయింది కదా దీపావళి. సో ఎడిటింగ్ ప్రాసెస్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొత్తగా చిన్న ఛానల్స్ వాళ్ళు ఎవరైనా పోస్టింగ్ చేసుకోవాలి వీడియో అనుకునే వాళ్ళు ఈ విషయాన్ని గమనించండి. క్రాకర్స్ కాలుస్తున్నట్లుగా కానీ వీడియో ఏమన్నా ఉంటే అవి ఆ బిట్స్ కట్ చేసేసి, దీపావళి అంటే దీపాల పండుగ కాబట్టి ఓన్లీ డెకరేషన్స్ వాటి మాత్రమే చూపిస్తూ వీడియో అనేది పోస్ట్ చేసుకోండి. అండ్ వన్ సెకండ్, దీపావళి శుభాకాంక్షలు. Thank you for watching. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.